నమస్కారం. ముందుగా విజిఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం.
Sai wedding mall wholesale sari shop, great festival celebrations, great collections, ఉచిత స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ కూపన్, రెండు వేల రూపాయల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్, మూడు వేల రూపాయల కొనుగోలుపై హాట్ బాక్స్ ఉచితం, ఆరు వేల రూపాయల కొనుగోలుపై ఫ్లాస్క్ సెట్ ఉచితం, పదకొండు వేల రూపాయల కొనుగోలుపై ఐదు లీటర్ల కుక్కర్ ఉచితం, పదిహేను వేల రూపాయల కొనుగోలుపై నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ ఉచితం, ఇరవై వేల రూపాయల కొనుగోలుపై సెవెన్ ఫిఫ్టీ వాట్స్ మిక్సీ ఉచితం. మా ప్రత్యేకత కంచి, గద్వాల్, వెంకటగిరి, పోచంపల్లి పట్టు చీరలు, Banaras fancy cotton dress material, lehenga wholesale రేట్లకే లభించును. విచ్చేయండి Sai wedding mall wholesale sari shop, Palakendram centre, Gudur highway road, Venkatagiri town.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police Venkatagiri. మనకి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు థర్టీ ఫస్ట్ డిసెంబరు కాబట్టి అందరూ కూడా మన ఏ వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరపున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు థర్టీ ఫస్ట్న మనం కొన్ని నియమ నిబంధనలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది పోలీస్ శాఖ తరపున. థర్టీ ఫస్ట్ అనగానే అందరూ కూడా చాలామంది దాదాపుగా seventy percent eighty percent people చాలా ఆనందోత్సాహాల మధ్య వారు మద్యం సేవించడం అనేది ఆనవాయితీగా ఉంది. సో వాళ్ళందరూ మద్యం సేవించి ఎవరైనా సరే వాహనాలు కనుక మద్యం సేవించిన తర్వాత వాహనాలు నడుపుతూ వీధుల్లో కనుక వచ్చినట్టయితే ఖచ్చితంగా వాటి మీద ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకోవడం జరుగుతుంది. వా ఎందుకంటే ఈ మద్యం సేవించినటువంటి వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఆ సమయంలో సరైనటువంటి కంట్రోలింగ్ లేకపోవడంతో ఎదుటుగా బయట ఊరకే ఉన్నటువంటి నడుచుకుంటూ వెళ్తున్నటువంటి వాళ్ళకి కానీ లేదా ఎదురొచ్చేటువంటి వాహనాలకు కానీ వాళ్ళు డాష్ ఇచ్చే అవకాశం ఉంది. అందువల్ల వీరి కుటుంబమే కాకుండా ఆ రకంగా బయట మామూలుగా సంతోషంగా బయటకు వచ్చినటువంటి నడకదారిన వచ్చినటువంటి వాళ్ళకు కూడా యాక్సిడెంట్స్ సంభవించి చాలామంది పెడెస్ట్రియన్స్ కూడా కాళ్ళు చేతులు కాళ్ళు చేతులు విరగటము, లేకపోతే కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోవటం అనేది మనం గతంలో కొన్ని సంవత్సరాల కాలంగా ఎంతోమంది ఈ థర్టీ ఫస్ట్ నైట్ని వాళ్ళ ఇళ్లల్లో విషాదం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సంతోషకరమైన ఉంది వాళ్ళ ఇళ్లల్లో కానీ చుట్టుపక్కల కానీ అందరూ సంతోషంగా ఉండాలి తప్ప సంతోషం విషాదం కాకూడదనే ఉద్దేశంతో ప్రత్యేకంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అందరు ఎస్ఐలతోని మేము వెంకటగిరిలో ప్రత్యేకంగా పికెట్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ కూడా ముమ్మరంగా తెల్లవారులు కూడా వెహికల్ చెకింగ్ కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా మద్యం సేవించి ఎవరైనా వాహనాలు నడుపుతూ దొరికినట్టయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ వెహికల్ని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే అలాంటి వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి వాళ్ళ లైసెన్స్ను కూడా రద్దుపరిచే అటువంటి చర్యలు కూడా తీసుకోబోతా ఉన్నాము. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, అలాంటి వాళ్ళందరూ కూడా వెహికల్స్ అనేది మద్యం సేవించి వాహనాలు నడపకూడదు. అలాగే మైనర్లు, మెయిన్ మైనర్లు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకి తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వవద్దు. ఒకవేళ అలా ఇచ్చి మైనర్లు కనుక పట్టుబడితే వారు మైనర్లతో పాటుగా అలాంటి వారి మైనర్లకు సంబంధించినటువంటి ఎవరికైతే ఎవరైతే బండ్లు ఇచ్చున్నారో అలాంటి పేరెంట్స్కి కానీ బంధువులకు కానీ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఇచ్చుంటే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు కట్టేసి వాళ్ళని కూడా జైలుకు పంపడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలాగే అలాంటి వారి పట్ల కూడా ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. మూడోది, సైలెన్సర్లు పీకేసి వెహికల్స్ని పెద్ద హారన్లతోని ఒక రదనతోని రో చేసుకుంటూ వీధుల్లో తిరగడం అనేది మనం చూస్తూ ఉంటాము. ఎంజాయ్ చేయొచ్చు కానీ ఇలాగ చేయటం అనేది మిగతా వారికి అసౌకర్యం కలిగినట్టుగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి వారి పట్ల మేము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా పోలీస్ శాఖ వెనకాడబోదు. కాబట్టి ఖచ్చితంగా వాటి మీద నిఘా ఉంటుంది. తెల్లవారులు వెహికల్ చెకింగ్ చేస్తాము. ఇలాంటి వాటి అందరినీ కూడా మేము వెహికల్స్ సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మైనర్లు, ముఖ్యంగా మైనర్ల పట్ల ఎవరైనా సరే మైనర్లకి వాహనాలు ఇచ్చినట్టయితే తల్లిదండ్రులు కూడా ప్రాసిక్యూట్ చేయబడతారు. కాబట్టి చాలామంది మైనర్లు పేరెంట్స్ ఏమంటారంటే ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారనేటువంటి మాటలు చూస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడు చూసే వాటిల్లో మహిళలు కూడా మహిళలు కూడా చాలామంది వెహికల్ సరిగ్గా రాదు, వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉండదు, ఏదీ లేకుండా మహిళలు కూడా బైక్ నడపటం నేను ఇక్కడ వెంకటగిరిలో చూసి ఉన్నాను. కాబట్టి ఈరోజు వెహికల్ చెకింగ్ చేసేటువంటి వాటిల్లో మా మహిళల పట్ల కూడా వాళ్ళని కూడా చెకింగ్ చేయబడుతుంది. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపినట్టయితే మహిళలను కూడా ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేస్తాం. వాళ్ళు పక్కకి డ్రైవ్ చేయడం కూడా రావట్లేదు. వాళ్ళు వెనక హార్న్ కొట్టినా కూడా వెహికల్ని పక్కకి తీసుకెళ్ళడానికి కూడా వాళ్ళకి అవకాశం రావట్లేదు, అంటే డ్రైవింగ్ రావటం లేదు. మెయిన్ మహిళల్లో చాలామందిని చూశాను నేను. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఇలాంటి వాటి వాహనదారుల మీద ప్రత్యేకమైనటువంటి నిఘాని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఆనందోత్సాహాల మధ్య నూతన సంవత్సరాన్ని, థర్టీ ఫస్ట్ని, సంక్రాంతిని ఎంజాయ్ చేయాలి తప్ప ఆ ఎంజాయ్మెంటు ఇతరులకి పట్ల శాపం కాకూడదని చెప్పేసి ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కనబడుటలేదు. తిరుపతి జిల్లా వెంకటగిరి చెలికంపాడు గ్రామానికి చెందిన పుట్ట రమణయ్య వయసు డెబ్బై సంవత్సరములు అనే వ్యక్తి కనబడటం లేదు. ఈ నెల పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున రెండు గంటల నుండి కనబడుటలేదు. మతిస్థిమితం లేని కారణంగా ఇతను తిరిగి రాలేదు. ఇతను వెళ్లేటప్పుడు బులుగు రంగు గళ్లలుంగి గళ్ల షర్టులో ఉన్నారు. ఇతన్ని మీరు ఎక్కడైనా చూస్తే వెంటనే మా నెంబర్కు కాల్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇట్లు కుటుంబ సభ్యులు.